నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఉచిత అంబులెన్స్ సర్వీస్ ను ప్రారంభించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. అనంతపురం జిల్లా గుత్తి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో తన సొంత నిధులతో పట్టణంలోని స్థానిక విరూపాక్ష రెడ్డి కన్వెన్షన్ హాల్ నందు ఆదివారం ఏర్పాటు చేసిన ఉచిత అంబులెన్స్ మరియు ఫ్రీజర్ బాక్స్ సర్వీస్ ను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు డయాలసిస్ చేయించుకున్నటకు అనంతపురం లేదా కర్నూలుకు వెళ్లాల్సి వస్తుంది. కావున డయాలసిస్ మరియు రక్తనిధి ఏర్పాటు చేయాలని మంత్రికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు Sandireddy Srinivasa Reddy, Lions Club vice governor MJF doctor Virupaksha Reddy, district vice governor Trivanchik Jaki, రాష్ట్ర కల్లుగీత కార్మికులకు convener Harikrishna Goud, Gooty Lions Club secretary lion Raghavendra Swamy, treasurer Shivakumar, engineer Jilan తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అనంతపురం జిల్లాకు సంబంధించి 7 నియోజకవర్గాల్లో, అదేవిధంగా పార్లమెంటులోనూ ఎన్డీఏ కూటమి విజయం సాధించడంలో ప్రధాన భూమిక పోషించిన జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు వెంకటశివుడు యాదవ్ గారిని అభినందించడానికి ఇవాళ గుంతకల్ రావడం జరిగింది. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శక్తి వంచన లేకుండా తను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ సంక్షేమ ఫలాల్ని, అభివృద్ధి పథకాల్ని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇచ్చిన మాటల ప్రకారం విపరీతమైన ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా మొదటి నెలలో ఇచ్చి 10,000 కోట్లు అదనపు భారం పడుతున్నప్పటికీ కూడా సామాజిక భద్రత పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వృద్ధులకి 3,000 నుంచి 4,000, దివ్యాంగులకు 3 నుంచి 6,000, మంచానికి పరిమితమైన వారికి 15,000, 5 నుంచి 15,000, ఈ రకంగా అన్ని వర్గాలకి పెన్షన్లను పెంచుకుంటూ మొత్తం రాష్ట్రంలో 65 లక్షల మందికి గత నెల 4,500 కోట్లతో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ కానీ, స్కిల్ సెన్సస్ కానీ ఇతర కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టింది. దార్శనికత కలిగిన నాయకులు కేంద్రంలో అభివృద్ధి ప్రదాతగా ఉంటున్న నరేంద్ర మోడీ గారిని సంప్రదించి ఈ రాష్ట్రానికి గతంలో రావాల్సి ఉండిన అమరావతి చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డుకు మంజూరు చేయించుకోవడం కానీ, లేదా 2 మెట్రోలు విజయవాడ విశాఖపట్నంలో మెట్రోల మంజూరుకు కానీ కృషి చేసి విజయం సాధించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు చెప్పిన మాట ప్రకారం డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రధానం తీసుకెళ్తామని వారు ఇచ్చిన మాట ప్రకారం మొదటి బడ్జెట్లోనే అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లకు పైగా నిధులు ఇవ్వడానికి ముందుకు రావడం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి ఆంధ్రప్రదేశ్కి జీవనాడిగా ఉంటున్న పోలవరం ప్రాజెక్టుకి దానివల్ల రాయలసీమ ప్రాంతానికి కూడా సాగునీరు అందుతుంది. దానికి పూర్తిగా త్వరితగతిన పూర్తి చేస్తామని 960 కోట్లతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించడానికి, అదేవిధంగా పోలవరం నిర్మాణం కూడా పూర్తి సహకారం ఇస్తామని, టైం లైన్స్తో ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో కూడా అనేక రకాలైన 5 సంవత్సరాల్లో అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని, నిధుల్ని, పథకాల్ని ఇచ్చినప్పటికీ ఒక అసమర్థ ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉండడం కారణంగా ఇక్కడ అనంతపురం కూడా మనకు తెలుసు, సెంట్రల్ యూనివర్సిటీ ముందుకు కదలనే లేదు. అనేక పథకాలు, మంచినీటి పథకాలు కానీ, జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి మంచినీరు ద్వారా కుళాయి ద్వారా నీళ్లు అందించే ప్రయత్నం కానీ, లేదా ప్రతి పేదకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఇల్లు నిర్మించే పథకాలకు కానీ అన్నిటికీ కూడా రాష్ట్ర వాటా ఇవ్వకుండా ఏ పథకం జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి మంచినీరు ద్వారా కుళాయి ద్వారా నీళ్లు అందించే ప్రయత్నం కానీ, లేదా ప్రతి పేదకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఇల్లు నిర్మించే పథకాలకు కానీ అన్నిటికీ కూడా రాష్ట్ర వాటా ఇవ్వకుండా ఏ పథకము లబ్ధిదారుకు చేరకుండా కదా చలనం లేని ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయారు. కానీ ఇప్పుడు అటువంటి దారుణమైన ఓటమి తర్వాత తను ఇప్పటికి కూడా ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఎందుకు ప్రజలు ఇటువంటి తీర్పులు ఇచ్చారు, ఎందుకు ఇంత దారుణంగా ఓడించారనే విషయం అతను ఆలోచించకుండా మళ్ళీ వచ్చి రాగానే మంచి ప్రభుత్వం పాలన అందిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం మీద, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తి పోస్తూ అసత్య ప్రచారాలు చేస్తున్నారు. జరగని దాడులను జరిగినట్టుగా వాళ్ళ పార్టీ నాయకులే ప్రతిపక్ష పార్టీల మీద దాడులు చేసి గతంలో 5 సంవత్సరాల పాటు అదే రకంగా తీవ్రంగా హింసించారు. కొన్ని వేల మంది మీద కేసులు పెట్టారు, అనేక వేల మందిని కటకటాల పాలు చేశారు. మీకు చెప్పు ఈ ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని ఎటువంటి రఘురామకృష్ణరాజు గారిని, నేను అచ్చెన్నాయుడు గారు కానీ, నేను అయ్యన్న పాత్రుడు గారు, ప్రతి ఒక్కరిని ఏ పేరు లేకుండా మన అసెంబ్లీలో కేసులు గత 5 సంవత్సరాల్లో కేసులు పెట్టబడిన వాళ్ళు లేచి నిలవడం అంటే మొత్తం అసెంబ్లీ లేచి నిలబడింది. అటువంటి దారుణాతి దారుణమైన పాలన అందించిన, ఒక అరాచక పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి ఈ 50 రోజుల్లో దాడులు జరుగుతున్నాయని, ఎక్కడ లేని విధంగా 36 హత్యలు జరిగాయని చెప్తారు. గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీలో అడిగారు 36 మంది పేర్లు ఇవ్వమని, ఎఫ్ఐఆర్ నమోదు ఉంటే అవి పెట్టమని. అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో అసెంబ్లీలో వచ్చి ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వచ్చింది 11 సీట్లు అయినప్పటికీ నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ప్రభుత్వంలో ఉంటున్న పార్టీ, అధికార పార్టీ సంధిస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా వాళ్ళ తప్పులను ఎత్తి చూపి ఒక్కొక్క రంగంలో వాళ్ళు చేసిన విధ్వంసాన్ని 7 శ్వేతపత్రాల ద్వారా బయటకు తీసుకొచ్చి ప్రజలకు వాస్తవం తెలియజేస్తుంటే దాని మీద సమాధానం చెప్పకుండా పారిపోయి ఢిల్లీలో ఒకే జాతి పక్షులు ఒకే గూటికి చేరుతాయన్న చందంగా అవినీతి ఆరోపణలు ఉన్న ఆ పార్టీ, లేదంటే సమాజ్వాదీ పార్టీ, లేదంటే తృణమూల్ పార్టీ, ఇటువంటి వాళ్ళని వెనకేసుకుని వాళ్ళని చుట్టూ వేసుకుని ఒక అసత్య ప్రచారం చేసే ప్రయత్నం చేసినా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు గతంలో తండ్రిని అడ్డం పెట్టుకొని తను పాల్పడిన వేల కోట్ల అవినీతి కానీ, 5 సంవత్సరాల్లో పాల్పడిన అవినీతి, చేసిన విధ్వంసం తనను వదలదు, చట్టపరమైన శిక్ష పడక తప్పదు అని తెలుసు. కాబట్టి ప్రజల దృష్టి మరల్చడం కోసం గెలిచిన పార్టీని రాష్ట్రపతి పాలన విధించాలంట రాష్ట్రంలో. అంటే ఎటువంటి మనస్తత్వంలో ఓటమిని జీర్ణించుకోలేక ఇక తనకు భవిష్యత్తు లేదు అనే విషయం కళ్ళ ముందు కదలాడుతుంటే ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడము, రాష్ట్రపతి పాలన విధించాలనడం అంటే దాన్ని బట్టి అతని మానసిక స్థితి ఏ రకంగా ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. అన్నీ ఇప్పుడు 9,76,000 కోట్ల అప్పు, ప్రతి సగటున ప్రతి మనిషి మీద 1,46,000.
బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో భాగంగా సమావేశం ముగించుకున్న తర్వాత గుత్తి పర్యటనకు చేసిన తర్వాత మేము గుత్తి లయన్స్ క్లబ్ ఆఫీస్కి ఉచిత అంబులెన్సు నా సొంత నిధులతో ప్రజల సౌకర్యార్థము ఒక ఉచిత అంబులెన్స్ని నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మంత్రి గారికి మా గుత్తి లయన్స్ క్లబ్ తరఫున రిప్రజెంటేషను ఇక్కడ నుంచి గుంతకల్ నియోజకవర్గం నుంచి అత్యధిక సంఖ్యలో కిడ్నీ వ్యాధి సంబంధిత రోగులు చాలా ఇబ్బందులకు గురవుతూ 108లోను ప్రైవేట్ అంబులెన్సుల్లో అనంతపురంకి కర్నూలుకి వెళ్తున్నారు. అందుకోసం గుత్తిలో మేము లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫండ్ దగ్గర దగ్గర 1,80,00,000 మేము ఇన్వెస్ట్ చేస్తామని చెప్పేసి మాకు ఇక్కడ డయాలసిస్ యూనిట్ ప్రారంభించవలసిందిగా మా ఆరోగ్య శాఖ మంత్రి గారైన సత్యకుమార్ యాదవ్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మంత్రి గారు సుముఖంగా దీన్ని ఆలోచన చేసేసి ఖచ్చితంగా మీకు ఇక్కడ శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. అందువల్ల ఈరోజు ఇక్కడ ఉచిత అంబులెన్స్ కూడా మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీనిని ప్రజలు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో అందరికీ 24 గంటలు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా బీద పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్లో మరణిస్తే వారికి కూడా ఉచితంగానే, అద్దె లేకుండా ఉచితంగానే వారికి ఉచితంగా వారికి అంబులెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతే కూడా వారిని ఉచితంగా వాళ్ళ ఇంటి దగ్గరకు చేర్చడం జరుగుతుంది.